శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోనిచతుర్దశోద్యాయములోని ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాల భావములు తెలుసుకుందాము. ఇప్పుడు ఏడవ శ్లోకం. రజోరాగాత్మకం విద్ధి తృష్ణాసంజ్ఞ సముద్భవం తన్ని బధ్నాతి కౌంతేయ కర్మసంగేన దేహినం. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, రజోగుణము అపరిమితములైన కోరికలు మరియు ఆకాంక్షల వలన ఉద్భవించుచున్నది. దీని కారణమున జీవుడు కామ్యకర్మలచే బద్ధుడగును. స్త్రీ పురుషుల నడుమ గల ఆకర్షణము రజోగుణ లక్షణము. స్త్రీ పురుషుని పట్ల ఆకర్షణమును కలిగియుండుట మరియు పురుషుడు స్త్రీ పట్ల ఆకర్షణమును కలిగియుండుట రజోగుణమనబడును. ఇట్టి రజోగుణము అధికమైనప్పుడు మానవుడు భౌతిక సుఖములకై ప్రాకులాడును. అతడు ఇంద్రియ తృప్తిని పొందగోరును. అట్టి ఇంద్రియ తృప్తి సుఖం కొరకు రజోగుణముతో కూడిన మానవుడు సమాజమునందు లేదా దేశమునందు లేదా గౌరవమును మరియు చక్కని గృహము, భార్య, సంతానంతో కూడిన సుఖ సంసారమును వాంఛించును. ఇవి అన్నియును రజోగుణము నుండి పుట్టినటువంటివి. ఇట్టి వానికై ప్రాకులాడునంత కాలం మానవుడు ఎంతగానో శ్రమింపవలసి వచ్చును. కనుక రజోగుణమునందున్నవాడు తన కర్మఫలముల పట్ల సంపర్కమును కలిగి ఉండుననియు, ఈ విధముగా ఆ కర్మలచే బంధింపబడుననియు ఇక్కడ స్పష్టముగా చెప్పబడినది. తన భార్యను, సంతానమును, సమాజమును సంతృప్తిపరచుటకును మరియు తన గౌరవమును నిలుపుకొనుటకును మానవుడు సదా కర్మయందు నిమగ్నుడు కావలసి ఉండును. దీనిని బట్టి భౌతిక ప్రపంచమంతయు ఇంచుమించుగా రజోగుణమునందే నిలిచి ఉండునని భావము. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. తమస్త్వజ్ఞానజం విద్ధి మోహనం సర్వదేహినాం ప్రమాదాలస్య నిద్రాభిస్తన్నిబధ్నాతి భారత. దీని యొక్క భావము, ఓ భరతవంశీయుడా, అజ్ఞానం వలన పుట్టిన తమోగుణము బద్ధజీవులందరికీ మోహకారణమని ఎరుంగుము. బద్ధజీవుని బంధించినటువంటి బుద్ధిహీనత, సోమరితనము, నిద్ర అనునవి ఈ తమోగుణపు ఫలములై ఉన్నవి. ఈ శ్లోకం నందలి తు అను పదము ప్రత్యేక ప్రయోగము మిక్కిలి ప్రధానమైనది. తమోగుణము బద్ధజీవి యొక్క ఒక విచిత్ర లక్షణమని దీని అర్థము. తమోగుణము సత్వగుణమునకు పూర్తిగా విరుద్ధమైనది. సత్వగుణమునందు మానవుడు జ్ఞానాభివృద్ధిచే ఏది ఎట్టిదో ఎరగగలుగును. కానీ తమోగుణము దానికి పూర్తిగా వ్యతిరేకమైనది. తమోగుణ మాయలో గల ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడగుట చేత ఏది ఎట్టిదో ఎరంగకుండును. దానితో మానవుడు ప్రగతి నొందుటకు బదులుగా పతనము నొందును. అట్టి తమోగుణ నిర్వచనము వైదిక గ్రంథములందు ఇట్లు వర్ణింపబడినది. అనగా తమోగుణ మాయచే మానవుడు దేనిని కూడా యథాతథముగా అవగాహన చేసుకొనజాలడు. ఉదాహరణకు ప్రతి వ్యక్తి తన తాత మరణించెననియు తాను కూడా మరణింతుననియు మానవుడు మరణించు స్వభావము కలవాడుననియు ఎరింగియుండును. అట్లే అతని సంతానం కూడా మరణించును, అనగా మరణము అనివార్యము. అయినను నిత్యమైన ఆత్మ కొరకు శ్రద్ధ వహింపక జనులు రేయింబవళ్ళు శ్రమపడుతూ వెర్రిగా ధనమును కూడబెట్టుచుందురు. ఇది ఏ బుద్ధిహీనత. ఇట్టి బుద్ధిహీనత కారణముగా వారు ఆధ్యాత్మిక ప్రగతి పట్ల విముఖులయ్యుందురు. అట్టి వారు మిక్కిలి సోమరులయ్యుందురు. ఆధ్యాత్మికాహన కొరకై సత్సంగములకు ఆహ్వానింపబడినప్పుడు వారు ఆసక్తిని చూపరు. అట్టివారు రజోగుణం చేత నియంత్రింపబడు వారి వలె క్రియాశీలుగా కూడా నుండరు. తమోగుణమునందున్న వారు మరి ఒక లక్షణమేమనగా అవసరమగు దానికంటను అధికముగా నిద్రించుట. సాధారణముగా మానవునకు ఆరు గంటల నిద్ర చాలును. కానీ తమోగుణమునందున్నవాడు రోజుకు కనీసం పది లేక పన్నెండు గంటలు నిద్రించును. అట్టివాడు ఎల్లప్పుడూ చింతలతో నిండియుండి మత్తు పదార్థములకును నిద్రకును అలవాటు పడియుండును. తమోగుణబద్ధుడైన మానవుని లక్షణములు ఇవియే. ఇప్పుడు తొమ్మిదవ శ్లోకం. సత్వం సుఖే సంజయతి రజః కర్మణి భారత జ్ఞానమావృత్యతు తమః ప్రమాదే సంజయత్యుత. దీని యొక్క భావము, ఓ భరతవంశస్థుడా, సత్వగుణము మానవుని సుఖమునందు బంధించును, రజోగుణము అతనిని కామ్యకర్మం నందు బంధించును, తమోగుణము జ్ఞానమును ఆవరించి బుద్ధిహీనత యందు అతనిని బంధించును. తత్వజ్ఞుడు కానీ విజ్ఞాన శాస్త్రజ్ఞుడు కానీ విద్యాధికుడు కానీ తన ప్రత్యేక జ్ఞానరంగమునందు నెలకొని ఆ విధముగా సంతృప్తుడయ్యుండునట్లు సత్వగుణమునందున్నవాడు తన కర్మచే లేదా జ్ఞాన సముపార్జన యత్నంచే సంతృప్తుడయ్యుండును. రజోగుణమునందున్నవాడు కామ్యకర్మలనందు నెలకొని శక్త్యానుసారముగా ధనమును సంపాదించి కూడబెట్టును. పిదపాటి ధనమును సత్కార్యములకై వినియోగించును. అతడు కొన్నిమార్లు వైద్యశాలలను నిర్మించుట, ధర్మ సంస్థలకు దానమిచ్చుట వంటి కర్మలను చేయుచుండును. ఇవి రజోగుణమునందున్న వాని లక్ష్యములని చెప్పబడుతుంది. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.